నమస్తే.
మీ పేరండి?
నా పేరు దేశమ్మ.
దేశం గారు, ఇప్పుడు జగన్ గారి ప్రభుత్వం వచ్చి నాలుగేళ్ళు అవుతుంది కదండి. అసలు ఏ విధంగా అనిపిస్తుంది మీకు ఈ ప్రభుత్వం?
బాగానే ఉండదు నిన్న, మంచిగా అనిపిస్తుంది.
బాగున్నదా? మంచిగా అనిపిస్తుంది. ఏమేం చేస్తున్నాడండి జగన్ గారు?
నాకు పింఛన్ ఇస్తూ ఉండండి, నేను పింఛన్ ఇస్తూ ఉండండి నేను.
ఆ? పింఛన్ ఇస్తున్నారా? ఒకప్పుడు పెన్షన్ తెచ్చుకోవాలంటే వెళ్ళేవాళ్ళు కదండి, ఇప్పుడు ఇంటికి వచ్చేస్తున్నారు.
ఇంటింటికి వచ్చి ఇస్తుండరు.
ఆ, మీకు ఏ ఎలా అనిపిస్తుంది? వెళ్ళేటప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందండి?
మంచిగానే ఉంది. ఇంటికి వచ్చి ఆ ప్రాబ్లం ఆడికి పోకుండా ఇంటికి వచ్చే ఇస్తాండారు.
ఉమ్, ఒకప్పుడు తెచ్చుకునేటప్పుడు అప్పుడు ఎలా ఉండేది?
అప్పుడు కష్టం, పోయి బయట ఊరికి పోయి తెచ్చుకోవాల.
ఉమ్, బయట ఊరికి వెళ్ళాలా?
కేసీపేటకు పోవాలా, లేదంటే దుర్గ సముద్రం పోస్ట్ ఆఫీస్ ఉంది, ఆడ పోయి తెచ్చుకుంటా ఉన్నాము.
ఆ, ఉమ్, అంత దూరం వెళ్ళి తెచ్చుకోవాలి.
ఇప్పుడు మనకు జగన్ వచ్చినాకనే ఇంటింటికి వాళ్ళ వాళ్ళ ఇంటికి తెచ్చిస్తున్నాడు.
ఇప్పుడు మీ సర్పంచ్ గారు కానీ మీ ఎమ్మెల్యే గారు కానీ బాగా పట్టించుకుంటున్నారండి?
అందరూ మంచోళ్ళేనండి, మంచిగానే ఉండారు,
ఉమ్, బాగా చేస్తున్నారు.
బాగా చేస్తున్నారు.
ఓకే, మళ్ళీ గెలిపించుకుంటారా?
సరే, ఓకే.
ఆ? ఓకే. అయితే జగన్ గారిని ఓడిస్తా అంటున్నారు కదా చంద్రబాబు గారు, pawan kalyan గారు ఇద్దరు కలిసి.
ఎవరేటన్నా చేయని నైనా జగన్ గారికే వేస్తాం కానీ నేను.
ఉమ్, మళ్ళీ జగన్ గారికి వేస్తారు.
నమస్కారం అండి.
మీ పేరండి?
నా పేరు కాయం సునీత, తనపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్.
సునీత. ఆ. ఎలా అనిపిస్తుందండి జగన్ గారి ప్రభుత్వం?
చాలా బాగుందండి.
ఉమ్,
ఎప్పుడు గతంలో ఎన్నడూ ఏ ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా జగన్ గారు పరిపాలన చేస్తున్నారు.
ఉమ్,
అమ్మఒడి అయితేమి, చేయూత, రైతు భరోసా, ప్రతి ఒక్కటి ఇలా అన్ని పథకాలు చాలా బాగున్నాయి.
ఉమ్, ఉమ్,
అంద అందరికీ ఇప్పుడు సచివాలయాలు సచివాలయ వ్యవస్థ తెచ్చి ప్రతి ఒక్కరికి ఏ సర్టిఫికేట్ కావాలన్నా, డెత్ కావాలన్నా, జనన అన్నీ ఏ సర్టిఫికేట్ కావాలన్నా, క్యాస్టు, ఇన్కము, అన్ని సర్టిఫికేట్లు దా మాకు ఒక రోజులోనే అక్కడికి వెళ్ళి సచివాలయం వాళ్ళు అందివ్వడం జరుగుతుంది.
ఉమ్, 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 ఉమ్,
ఎక్కడ ఏ ఆఫీసుల చుట్టూ తిరిగే పని లేకుండా అన్ని సచివాలయంలోనే బాగా సచివాలయ వ్యవస్థ కూడా చాలా బాగా పనిచేస్తున్నాయి.
ఉమ్, ఉమ్,
సీఎం గారికి thanks. అన్నీ బాగున్నాయి, అన్ని పథకాలు అన్నీ బాగా ఇంటికే తెచ్చి, ఒకటో తారీఖు అయితే పెన్షన్ ఐదు గంటలకే తెచ్చి ఇంటి దగ్గరకు వచ్చి ఇస్తున్నారు.
ఓకే. ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
ఏ ముఖ్యమంత్రి చేయలేదు ఇలాగా.
ఉమ్.
మళ్ళీ ఈయనే రావాలని మేము కోరుకుంటున్నాం.
మళ్ళీ జగన్ గారే రావాలి.
మళ్ళీ జగన్ గారే రావాలని కోరుకుంటున్నాం.
అయితే జగన్ గారు చేసే పథకాలు అనవసరం అని చెప్పేసి ఆయన్ని ఇట్లా వ్యతిరేకిస్తూ మాట్లాడుతున్నారు కదా, వాటి వల్ల రాష్ట్రం వెనకబడిపోతుంది.
అట్లా ఏం లేదు, ఏదో చా చేతగాని వాళ్ళు మాట్లాడే మాటలే కానీ అవి.
ఉమ్,
చాలామంది ఇప్పుడు ముసలోళ్ళు అయితే ఇప్పుడు వాళ్ళ బిడ్డలు వాళ్ళని చూడలేని పరిస్థితుల్లో కూడా ఈ పెన్షన్ వల్ల వాళ్ళు ఇప్పుడు రెండు వేల ఏడు వందల యాభై ఇస్తున్నారు.
ఉమ్, ఉమ్,
మళ్ళీ ఈ జనవరి నుంచి మూడు వేలు ఇస్తారు ఇస్తారు.
ఉమ్,
వాళ్ళు వాళ్ళు తిని వాళ్ళకి వాళ్ళ మందులు కానీ తెచ్చుకోవాలన్నా ఆ డబ్బులు మాకు సరిపోతున్నాయి, మేము ఏం కావాలన్నా తెచ్చుకొని తినగలుగుతున్నాం, మాకు సొంత బిడ్డలాగా ఒక మనవల్లాగా మమ్మల్ని ఆదుకుంటున్నారు అని వాళ్ళు బాగా చెప్తున్నారు.
ఉమ్, ఉమ్.
ఎవరు కూడా ఇలా చేయలేరు కూడా, ఇంకా వచ్చినా కూడా జగన్ లాగా చేయలేరు.
అయ్- ఆ. అయితే జగన్ గారి కంటే ఎక్కువ చేస్తామని వాళ్ళు బస్సులు ఫ్రీ ఇస్తామని ఇట్లా చెప్తున్నారు.
ఊరికి అప్పుడు కూడా చెప్పారు కదా, మాటలు చెప్పారు, అన్నీ ఫ్రీ ఇస్తానన్నారు, ఏమీ చేయలేదు.
ఆ! ఆ!
జగన్ గారు చెప్పినటువన్నీ చేశారు. కొన్ని చెప్పని పథకాలు కూడా ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అయినాక వాళ్ళకు కూడా పదహైదు వేలు ఇస్తున్నారు, అది చెప్పలేదు అప్పుడు, కానీ దాన్ని కూడా అమలు చేశారు, అది కూడా ఇచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
డ్వాక్రా వాళ్ళకి రుణమాఫీ అన్నాడు, ఫోర్ ఇయర్స్ ఇప్పుడు ఈ ఇయర్ ఈ నెలలో పడిపోతుంది, అది కూడా లాస్ట్ది ఇన్కమ్ ఇదే ఇచ్చేది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇంక అన్నీ చేశారు, ఇంకేం చేయలేదు, అన్నీ బాగా చేశారు, చెప్పనాటివి చేశారు, చెప్పినవి చేసినారు.
ఓకే. హ్మ్. హ్మ్. ఇక్కడ మీ గ్రామంలో ఎలా చేస్తున్నారండి? అంటే డెవలప్‌మెంట్ పరంగా రోడ్లు కావచ్చు.
మాకు ఈ మాకు ఈ ప్రభుత్వం వచ్చినాక మా ఎమ్మెల్యే గారు కూడా అన్ని సీసీ రోడ్స్ అయితే ఏమి, మాకు ఆ సచివాలయాల భవనాలు అన్నీ, సచివాలయము, ఆర్బీకే, డ్వాక్రా మహిళల భవనము అన్నీ కట్టించారు.
హ్మ్. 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 ఓకే.
మళ్ళీ ఇప్పుడు కొత్తగా యోగా బిల్డింగ్స్ అవి కూడా స్టార్ట్ అయినాయి, రోడ్స్ అన్నీ వేశారు.
హ్మ్. హ్మ్. ఓకే.
మా గ్రామంలో ఏ కొరత లేకుండా మా ఎమ్మెల్యే గారు కూడా అన్నీ చొరవ తీసుకొని అన్నీ ఫాస్ట్గా అన్నీ చేయించేశారు.
హ్మ్. ఓకే. సో, నూట అడగ ఆ!
మేము అడగకపోయినా కూడా మా ఎమ్మెల్యే గారు కూడా మీరేం కావాలో చేసుకోండి అని అన్నీ చేయించి అన్నీ మేము అన్నీ రెడీ చేసుకున్నాము.
ఆ! హ్మ్. ఓకే. నూట డెబ్బై ఐదు స్థానాలలో ఎన్ని రావచ్చనుకుంటున్నారండి ఇంచుమించు?
అన్నీ రావాలని కోరుకుంటున్నాం, అన్నీ నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు రావాలని కోరుకుంటున్నాం.
అన్నీ. ఓకే. ఆ! ఓకే. సరే.
మళ్ళీ జగన్ గారే సీఎం కావాలి. మళ్ళీ ఇప్పుడు మా ఎమ్మెల్యే మోహిత్ గారు ఈసారి కొత్తగా మోహిత్ గారికి ఇస్తున్నారు.
హ్మ్. ఆ! ఆ!
మా మోహిత్ గారు కూడా మంచి మెజారిటీతో గెలవాలని కోరుకుంటున్నాం.
సరే. ఓకే. Thank you అండి.
Thank you.
Hi అండి. ఆహ్, ఎలా ఉంది గవర్నమెంట్ జగన్ గారు వచ్చిన తర్వాత?
హాయ్. పర్లేదు బానే ఉంది.
హ్మ్. స్టూడెంట్స్‌కి ఆహ్, విద్యా దీవెన, వసతి దీవెన ఇలాంటివి వస్తున్నాయి గదా!
ఆ!
సో, ఇంతకు ముందు గవర్నమెంట్ ఎలా ఉంది? ఇప్పుడెలా ఉంది?
ఏనేనే వీళ్ళు కూడా ఓట్లు ఉన్నాయా పిల్లలకి?
హ్మ్.
ఇప్పుడే బావుంది జగన్ వచ్చి జగన్ అన్న వచ్చినాక.
హ్మ్. హ్మ్. ప్రీవియస్ గవర్నమెంట్‌లో అప్పుడు ఏ విధంగా చేశారు?
అప్పుడు ఇన్ని సౌకర్యాలు లేవు గదా!
హ్మ్.
ఫ్రీ బుక్సు, ఫ్రీ బ్యాగ్స్ అవన్నీ లేవు.
హ్మ్. హ్మ్. షూసు, యూనిఫార్మ్ మొత్తం.
షూసు ఇప్పుడు జగనన్న గోరుముద్ద అవన్నీ బావున్నాయి.
ఆ! హ్మ్. ఓకే. సో, అంటే యూజ్ ఉందా ఇట్లాంటివి పెట్టడం వల్ల?
ఆ! యూజ్ ఉంది.
ఇంగ్లీష్ మీడియం ఈ జనరేషన్‌కి ఇంగ్లీష్ మీడియం పెడుతున్నారు.
ఆ! ఆ!
సో, అది యూజ్ అనిపిస్తుందా?
ఆ!
హ్మ్. చంద్రబాబు గారు మరి యూజ్ లేదు, వేస్ట్ ఆ ఇంగ్లీష్ మీడియం పెట్టడం అని అంటున్నారు.
ఆయన ఉన్నప్పుడు ఏం లేదు.
ఆయన చెప్తే సరిపోతుందా? చ అంటే పెట్ ఉన్ని చదువుకునే పిల్లలు చెప్తా అన్నారు గదా!
ఆ! హ్మ్. హ్మ్.
ఇప్పుడు బ్యాగ్ చినిగిపోయిందంటే ఇంకొక బ్యాగ్ ఫోటో తీస్తే ఇంకొక బ్యాగ్ ఇస్తా అన్నారంట.
హ్మ్. ఆ! ఓకే. ఈ ఫెసిలిటీ గూడా ఉంది.
ఆ! ఫ్రీ బుక్స్ ఇస్తా అన్నారు.
ఓకే. సో, ఇంత హ్మ్.
స్కూల్ చదువుకునే పిల్లోలకైతే బానే ఉంది.
ఓకే. సో, ఇంతకు ముందుకి కంపేర్ చేసుకుంటే ఈ గవర్నమెంట్ కొంచెం బెటర్‌గా చేసిందని పథకాల విషయంలో.
హ్మ్.
ఈ పథకాలన్నీ, ఈ స్కీమ్స్ అన్నీ ఉచితంగా ఇస్తున్నారు. మరి అది యూజ్ ఉందా లేదంటారా?
ఆ! యూజ్ ఉంది.
అమ్మ ఒడి కావచ్చు, ఇప్పుడు పెన్షన్‌లు ఇంటికి తీసుకురావడం, వాలంటీర్ సిస్టమ్ ఏ విధంగా ఉందసలు?
హ్మ్. మా ఊరికి వాలంటీర్ ఇంటికొచ్చే ఇవ్వడు. గుడికాడ కూర్చుంటాడు, అక్కడికెళ్ళి తీసుకుంటన్నారు అందరూ.
గుడికాడికొచ్చి ఇస్తాడా వాలంటీర్?
హ్మ్.
ఇంటికి రావడు గదా!
ఇంటికి వచ్చి కూడా ఇస్తారు.
ఇంటికి రా ఎప్పుడో ఒక్కొక్కసారి వస్తాడు.
ఆ!
మనుషులు లేనప్పుడు కూడా పిలిచి ఇచ్చేస్తారు.
నేను వాళ్ళకిస్తా అన్నారు.
ఆ! ఓకే. సో, మీకైతే ఏ గవర్నమెంట్ వస్తే బావుంటది నెక్స్ట్? ముఖ్యంగా స్టూడెంట్స్‌కి ఎడ్యుకేషన్ పరంగా ఎలాంటి సపోర్ట్ ఇస్తారు?
జ గవర్నమెంట్ అనేది అయితే చెప్ చెప్పలేము.
హ్మ్.
ఈ జగనన్న స్కూల్ ఎడ్యుకేషన్ అయితే బావుంది.
హ్మ్. సార్?
నమస్కారం అండి.
సార్ అసలు ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్‌లో జగన్ గారి గవర్నమెంట్ ఎలా అనిపిస్తుంది సార్? ఏ విధంగా ఉంది ప్రభుత్వం?
మా కుంట్రపాక పంచాయతీలో రోడ్లు, సైడ్ కాలువలు, వాటర్ లైన్లు ఇప్పటి నుంచో పాత సమస్యలన్నీ అన్నీ క్లియర్ అయినాయి.
హ్మ్. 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 ఓకే.
ఇంకా ఇంకా అభివృద్ధి పనులు మా ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అన్నీ బ్రహ్మాండంగా జరుగుతున్నాయి.
మరి డెవలప్‌మెంట్ లేదు లేదా? అప్ హ్మ్. ఓకే. అపోజిషన్ నుంచి డెవలప్‌మెంట్ లేదు. ఇట్లాంటి కామెంట్స్ వస్తున్నాయి కదా సార్. దాని గురించి ఏం చెప్తారు?
అట్లాంటివి ఎన్ని వస్తున్నాయంటే అది ఆల్రెడీ పాత సిమెంట్ రోడ్డు ఉంటుంది.
హ్మ్.
ఆ సిమెంట్ రోడ్డు మీద ఇంకో రోడ్డు వేయలేదని సమస్యలు మెయిన్.
హ్మ్. ఓకే. ఆ!
లైట్లు అనేది ఒక లైట్ ఆడ లైట్ మడపోతే కూడా అది ఒక సమస్య వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మా పంచాయతీ నిధులు ఎంత వస్తాయి, అప్పటికి ఎమ్మెల్యే ఆధ్వర్యంలో ఇన్ని వర్క్లు చేయగలుగుతున్నాం.
హ్మ్. హ్మ్.
ఎమ్మెల్యే లేకపోతే మా పంచాయతీ డెవలప్మెంట్గా సున్నా ఉంటుంది.
ఓకే. సో, ఎమ్మెల్యే గారి సపోర్ట్‌తో చేస్తున్నారు.
ఎమ్మెల్యే సపోర్ట్తో చేస్తున్నాం.
హ్మ్. సార్ ఇప్పుడు pawan kalyan గారు, చంద్రబాబు గారు ఇద్దరు ఒకటైపోయి జగన్ గారిని ఓడిస్తామని చెప్పి, అదే మా లక్ష్యం అని చెప్పేసి అంటున్నారు.
మా నియోజకవర్గం మొత్తం అన్న అన్నమాటే అన్నమాటే యాదవ్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి జగన్ అంతే.
ఎవరండి? ఓకే. ఎమ్మెల్యే గారిగా అంతే. అంత బాగా చేస్తున్నారా సార్?
అంత బాగా నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్లో చంద్రగిరి నియోజకవర్గం డెవలప్ అయినట్టు ఏడ ఉండదని నేను అనుకుంటున్నాను.
హ్మ్. ఓకే. సో, అంటే ఎలా అండి? ఎన్ని సీట్లు నూట డెబ్బై ఐదు సీట్లు టార్గెట్ అని చెప్పేసి జగన్ గారు అంటున్నారు. సో, ఎంతవరకు రీచ్ అయ్యే ఛాన్స్ ఉంది? ఏ విధంగా రీచ్ అవ్వబోతున్నారు?
ఇప్పుడు అన్నీ నాకు కావాలనుకున్న తప్పేం లేదు కదా, ఎన్ని వస్తాయనేది మళ్ళీ దైవాధీనం.
హ్మ్. హ్మ్. ఓకే. సో, మీరైతే మళ్ళీ జగన్ గారిని గెలిపించుకోవడానికి రెడీగా ఉన్నారు. అపోజిషన్ నుంచి పథకాలు మేము ఇంతగా డబ్బులిస్తాము, ఈ పథకాలు వేస్ట్, ఇంతగా మేము ముందుకు తీసుకెళ్తాము రాష్ట్రాన్ని అని చెప్తున్నారు.
ఇప్పుడు జగన్ అన్న పథకాలు చెప్పిన పథకాలు మించిన పథకాలు అని చెప్తున్నారు, అవే చెప్తున్నారు కదా.
హ్మ్.
ఇప్పుడు ఆ రోజు అదే తిట్టిన చంద్రబాబు ఆ జగన్ అన్న పథకాల గురించి ఇప్పుడు మేము అవే ఇస్తాం, మేము ఇంకా ఎక్కువ ఇస్తాం అని చెప్పి చెప్తారు.
హ్మ్.
ఆయన ఆయన ఆడ తెచ్చి ఇచ్చేది.
హ్మ్. ఓకే. మొత్తానికైతే జగన్ గారే వచ్చే ఛాన్స్ ఉందంటారు.